థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వటానికి ఈ సినిమా ఇలా డిజైన్ చేస్తున్నాను సార్ అంటే టోటల్ ఫ్రీడమ్ ఇచ్చేసాం. నీకేం కావాలో నువ్వు వెళ్ళిపోయి సినిమా తీయని. పోతే నాతో ఇందాకే ప్రామిస్ చేయించుకున్నాడు, మీరు స్టేజ్ పైన సినిమా గురించి ఎక్కువ మాట్లాడద్దు అని. కానీ ఇందాక నేను చెప్పేశాను మీ అందరికి ఇండైరెక్ట్గా ఏంది, ఒక్కొక్క టెక్నీషియన్ ఎలా చేశారు, ఒక్కొక్క ఆర్టిస్టు ఎలా చేశారు అని. అవన్నీ జరగాలంటే ఎవరి వల్ల సాధ్యం? Only director. Yes, ఈ సినిమా ద్వారా వేణు ఆడియన్స్కి ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తూ ఇండస్ట్రీలో ఇంతకుముందు తను సి- తీసిన సినిమాలకి ఈ సినిమాకి what is the difference అనేది జూలై ఫోర్త్లో ఫోర్త్ రోజు తెలియబోతుంది. Thank you Venu. సంక్రాంతికి వస్తున్నాం, తర్వాత మళ్ళీ ఎస్విసికి ఒక బాలు అలా పైకి ఎగరబోతుంది. Thank you very much. And yes, సంక్రాంతికి వస్తున్నాం, జూలై ఫోర్త్ రోజు తమ్ముడితో రిజల్ట్ మాకు అర్థమవుతుంది. పోతే ఈ ఇయర్ మాకు చిన్న లోటు, గేమ్ చేంజర్ రామ్ చరణ్తో సూపర్ హిట్ తీయలేకపోయామని ఒక చిన్న గిల్ట్ ఉంది. తొందరలోనే రామ్ చరణ్తో కూడా ఒక సూపర్ హిట్ సినిమా తీయటానికి ప్రయత్నాలు మొదలైనవి. ఆ తొందరలోనే అనౌన్స్ చేస్తాం. Thank you, thank you very much.
Thank you so much Dil Raju garu. And
Sorry Saptami, ఇంత ఉంది, forgot to forgot to talk about you. So ఈ సినిమాలో తిన హీరోయిన్ అండి. సో ఈ సినిమాలో మా ఇద్దరి, అంటే ఇప్పుడు చెప్పొచ్చేమో, ఇప్- ఇప్పుడు చెప్పొచ్చు కదా మా ఇద్దరు వర్కింగ్.
ఓకే,
అండ్ ఇందాకే నితిను నేను శిరీష్ గారు అనుకున్నాము, ఫోర్త్ వరకు వెయిట్ చేయాలా, థర్డ్ రోజే చూపిస్తే సినిమా అయిపోద్దని. థర్డ్ రోజే చాలా సెంటర్లలో ప్రీమియర్ షోస్ వేయబోతున్నాం.
ఏవే అనౌన్స్మెంట్స్ కావాలనుకున్నారో ప్రతి ఒక్కటి వచ్చేసింది. బట్ శ్రీరామ్ గారు మాట్లాడే కంటే ముందు ఒక గ్రూప్ పిక్చర్ అండి. So requesting all of you to come forward for a group picture.
అందరూ అయిపోయింది సార్. ఓకే ఓకే. అందరికీ నమస్కారం అండి. ఆ, దీన్ని మీరు ప్రీ రిలీజ్ అనుకున్నా, ట్రైలర్ రిలీజ్ అనుకున్నా, ఇక్కడికి వచ్చిన అందరికీ, మీడియా వాళ్ళకి, నితిన్ ఫ్యాన్స్కి అందరికీ, ప్లస్ టీవీలో చూస్తున్న వాళ్ళకి, వెబ్లో చూస్తున్న వాళ్ళందరికీ అందరికీ నమస్కారం అండి. ఆ, నేను టాప్ నుంచి మొదలెడతానండి. యాక్చువల్గా మన ఇంట్లో ఉన్న వాళ్ళ గురించి మనం ఎప్పుడు తక్కువ మాట్లాడుకుంటాం, కనీసం thanks చెప్పడానికి కానీ దేనికి మనం టైం తీసుకోము. నేను ఎప్పుడు ఇన్ని సంవత్సరాలలో ఈ మూడు సినిమాలలో ఎప్పుడు నేను రాజుగారి గురించి కానీ శిరీష్ గారి గారి గురించి కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఎప్పుడు. ఎందుకనంటే మన ఇంట్లో వాళ్ళు కదా అని ఒక ఫీలింగ్ ఉంటుంది. కానీ ఇప్పుడు రాజుగారు చెప్పిన మాటలు అవి నిజం. మేము ఎప్పుడు ఇలా ఓపెన్గా వచ్చి చెప్పినా చెప్పకపోయినా రాజుగారు శిరీష్ గారు అంటే నాకు ఫ్యామిలీతో సమానం.